ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు రద్దుకై దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా ఆర్ఎఫ్సిఎల్లోని అన్ని విభాగాల్లోని కార్మికులు ఉదయం షిఫ్ట్ నుండి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో సమ్మె చేపట్టి తమ నిరసనను తెలియజేశారు. యూనియన్ నాయకులు అంబడి నరేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులపైన నియంతృత్వ ధోరణితో పెట్టుబడిదారులకు అడుగులు వేస్తున్న మడుగులు ఒత్తుతూ కార్మికులు వెన్నువిరిచే నాలుగు లేబర్ కోడ్ల చట్టాలను ఉపసంహరించుకోవాలని, ఇదివరకు ఉన్న చట్టాలనే కొనసాగించాలని, కేంద్ర ప్రభుత్వ కార్మిక మొండి విధానాలు విడనాడి కార్మిక ప్రయోజనాల గురించి కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం కార్మికులకు రావాల్సిన న్యాయపరమైన వేతనాల పెరుగుదల మరియు అలవెన్సులు, ఇన్సెంటివ్లు, బోనస్లు చెల్లించాలని, లేని యెడల ఇదే సమ్మె స్ఫూర్తితో రానున్న రోజుల్లో కార్మికుల చైతన్యం స్ఫూర్తితో మరిన్ని ఉద్యమాలకు రూపకల్పన చేస్తామని, కార్మికులపై యాజమాన్యం ప్రతీకార చర్యలకు పాల్పడితే సహించేది లేదని యాజమాన్యాన్ని హెచ్చరించారు. యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు సమ్మెలో పాల్గొని సమ్మె విజయవంతం చేసిన కార్మికులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండ్రా రూపేష్, రాంకీ గౌడ్, బత్తుల రామన్న, గుడికందుల సతీష్, ఎండి హఫ్జల్, కొమరన్న, మ్యాక క్రాంతి, ఉదయ్, రమణ, పల్లె సాగర్, ఆర్ లక్ష్మయ్య, బొంతల దామోదర్, పెంట వెంకటేష్, రాపోలు అనిల్, కొండా శంకర్, కౌటం వెంకటేష్ పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక సమ్మెలో భాగంగా ఆర్ఎఫ్సిఎల్ వర్కర్లు, కార్మికులు అందరూ కూడా ఇవాళ బంద్ పెట్టి, స్వచ్ఛందంగా బంద్ పెట్టి వాళ్ళు వీధులు బహిష్కరించిండ్రు. కేంద్ర ప్రభుత్వము నాలుగు లేబర్ కోడ్లను పట్టుకొచ్చి కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసి కార్మికుల నడుమిరగొట్టి కార్మికులను ఇవాళ ఒక బానిసత్వంలో ఉంచే విధంగా ప్రయత్నం చేసే చట్టాలను పట్టుకొచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్ని కూడా కలిసికట్టుగా ఇవాళ నినాదించి ఇచ్చినటువంటి దేశవ్యాప్త పిలుపును ఆర్ఎఫ్సిఎల్ పరంగా, ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ పరంగా కార్మికులందరినీ కూడగట్టుకొని ఇవాళ సమ్మెను ఇక్కడ విజయవంతం చేయడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ కార్మికులు చూపించినటువంటి సమ్మె స్ఫూర్తికి మజ్దూర్ యూనియన్ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కార్మికుల ఐక్యతను ప్రదర్శించి యాజమాన్యానికి ఇలా ముచ్చెమటలు పడుతా ఉన్నాయి. పొద్దుకి రెండు బిర్యానీలు తిన్నా గానీ ఇవాళ ఆకలికి ఇవాళ ఆకలో ఆకలో అనుకుంటా నిలబడేటువంటి అధికారులు గేటు కాడ నిలబడి ఇవాళ కావల కాస్తా ఉన్నారు. కార్మికులు ఆ బతిలాడుకుంటా ఉన్నారు, అడుక్కుంటా ఉన్నారు, డ్యూటీకి రాండి డ్యూటీకి రాండి అని చెప్పి రోడ్డు మీద నిల్చోబెట్టి డ్యూటీకి రాండి అని కార్మికులు అడుక్కుంటా ఉన్నారు. కార్మికులు విలువ గది. కార్మికుడు బంద్ అయినప్పుడు ఉరకచ్చి కార్మికుడికి దండం పెట్టి అలుముకునుడు కాదు. కార్మికుని ప్రతి ఎప్పటి కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి బాధ్యత యాజమాన్యంలో ఉన్నటువంటి అధిక అధికారులకు ఉన్నది. వాళ్ళకి ఇన్సెంటివ్లు, అలవెన్సుల గురించి, వాళ్ళకు మెరుగైన జీతభత్యాల గురించి షట్ డౌన్ తర్వాత మాట్లాడదామని చెప్పి మీరు హామీ ఇచ్చిండ్రు. మీరు ఢిల్లీ స్థాయిలో చర్చ జరుగుతుంది, ఏం చేద్దామని హామీ ఇచ్చిండ్రు. ఇదే స్ఫూర్తి, ఇదే సమ్మె స్ఫూర్తిగా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని మరి ఒక్కసారి యూనియన్ తరఫున హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. త్వరతగిన మీరు వేజ్ రివిజన్ కమిటీ వేసి జీతభత్యాలు పెంచి అలవెన్సులు, ఇన్సెంటివ్లు, బోనసులు అన్ని తీర్ల మీరు త్వరలో కల్పించకపోతే ఇదే సమ్మెను స్ఫూర్తి తీసుకొని నిరాటంకంగా కూడా మరి ఒక్కసారి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ సమ్మెకు పిలిపిస్తా ఉన్నదని చెప్పి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ సందర్భాన్ని, ఈ వేదికని ఆసరాగా తీసుకొని అమాయక కార్మికుల పైన గిట్లా ఇవాళ బంద్ పెట్టిరని చెప్పి అమాయక కార్మికుల పైన గిట్లా ప్రతీకార చర్యల గిట్లా ఆర్ఎఫ్సీలో ఉన్నటువంటి అన్ని విభాగాలను హెచ్ఓడిగా అధికారులు కనుక ప్రతీకార చర్యలకు కనుక మీరు పాల్పడితే మొత్తానికి మొత్తం గేట్ కాడ బంద్ పెట్టి అందరి కార్మికులతోటి, ఒక్క కార్మికుని ముట్టుకున్నా గానీ అందరి కార్మికులతోటి మొత్తం రాస్తా రోకో నాలుగు రోడ్ల రాజీవ్ రహదారిని రాస్తా రోకో అష్టదిగ్బంధనం చేస్తామని చెప్పి యాజమాన్యానికి అల్టిమేట్.